ఇన్ని రోజులు నువ్వు ఏదో పెద్ద పత్తి అనుకున్నారా ఈ విషయం మా బావ తెలిసింది అనుకో గుండె అయిస్తారా ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికి తెలియనిది ఏమనగా రాముడు తమ్ముడు బావ రాముల మీద పంచాయతీ పెట్టి ఊరందరినీ పిలుస్తున్నాడు హో ఏమ్రా ఇట్లా పంచాయత్ పిలిపించే అందరు సపోర్ట్ దా కూర్చుంటే ఎట్లా చెప్పున్నా ఏదో ఒకటి కానీ అండ్రీ సర్లే అయింది ఏదో అయింది ఇంకెన్ని రోజులు ఇట్టు ఉంటారా అందరు కలిసి ఓ పని పనిచేయరు మీరు ఇంతమంది ఉన్నారు కదా మనిషి ఇంత పైసలు జమ చేసి మనకి ఇచ్చేయ్ అరే మీరు పెద్ద మనుషులారా మీకు పంచాయత్ చెప్పారు తాదిరా అరే నువ్వు వాగరా